ఈరోజు Telakapalli Ravi గారి రచనలు ఆవిష్కరణ చేసుకుంటున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. వేదిక ముందున్నటువంటి సాహితీవేత్తలు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఇవాళే ఒక న్యూస్ ఐటెం చదివాను. ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి వాళ్ళు ముఖ్యమైన నిర్ణయాల్లో ఉండి చేస్తున్న వాళ్ళందరూ కూడా డెబ్బై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళేనంట. అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు నుంచి. అంటే వాళ్ళకు ఉన్నటువంటి పరిణితి, వాళ్ళకు ఉన్నటువంటి ఆ అనుభవం ఏదైతే ఉంటుందో అదే వాళ్ళని నిరంతరం చురుకుగా ఉంచుతూ ఎక్కువ పనులు చేయడానికి ప్రభావితం చేస్తుందంట. ఎక్కువ పనులు చేయడానికి వాళ్ళని నిత్యం వాళ్ళని నడిపిస్తూ ఉందంట. అట్లాగే మరి ఈరోజు డెబ్బై ఐదు పుస్తకాలు ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి. దీంతోపాటు ఇప్పుడు ఆరు పుస్తకాలు, ఇవి కాక వేరే సంచికలు కూడా తీసుకొచ్చి దాదాపు ఇంత వయసులో కూడా ఇంత యాక్టివ్గా చైతన్యంగా ఉండి, చైతన్యవంతంగా ఉండి సమాజం కోసం తాను ఏదో చేయాలనేటువంటి ఆ తపన ఏదైతే ఉంటుందో ఆ ప్రతి సాహితీవేత్త యొక్క తపన మరి వీరిలో చూడొచ్చు. ముఖ్యంగా మేమైతే ఎక్కువగా టీవీలలోనే వారి యొక్క వ్యాఖ్యానాలు, తర్వాత ఈ చర్చల్లో పాల్గొనడం అనేటువంటిది చూసాము. ఎక్కువగా తెలంగాణ ఉద్యమం అప్పుడు చాలా వాడివేడిగా జరిగేటువంటి చర్చల్లో కూడా చాలా అర్థవంతంగా ఎవరిని నొప్పించకుండా చాలా కూల్గా ఉండి తన వాదనను వినిపించేవారు. ఇదివరకైతేనే ఇప్పుడు గల్లాలు పెట్టి కొట్టుకుంటున్నారు స్టేజీల మీద, అట్లా కాకుండా చాలా ఆర్గ్యుమెంటేటివ్గా ఉండేది. అంటే ముఖ్యంగా నాకు ఇందులో మీరే ప్రేరణ, మీరే సాధన, మీదే సాధన అనేటువంటి పుస్తకం, విలువలతో కూడినటువంటి వినూత్న వికాసం అనేటువంటి పుస్తకాన్ని నేను ఇందాక జస్ట్ అబ్జర్వ్ చేశాను. బట్ ఇందులో ముఖ్యంగా వ్యక్తిత్వ వికాసం అనగానే అందరూ నువ్వు ఇది చదవాలి, లేకపోతే ఇది సాధించాలి, ఇది చేయాలి, అది చేయాలి, ఈ డిప్రెషన్లో ఉండకూడదు, ఇటువంటి విషయాలన్నీ ఎక్కువగా చెప్తారు. కానీ సాధించిన తర్వాత ఏం చేయాలనేటువంటిది ఎవరు చెప్పరు. ముఖ్యంగా మే మాలాంటి ఉద్యోగస్తుల్లో ఉండే కూడా ఉండేవాళ్ళు కూడా గ్రూప్ వన్ ఐఏఎస్ ఏదో వచ్చిన తర్వాత అంతవరకే వాళ్ళ గోల్ అచీవ్ అయ్యాయి అనుకుంటారు. కానీ తర్వాత ఏం చేయాలి అనేటువంటి చాలామంది అన్నీ సర్దేస్తారు. మామూలు మనుషుల్లాగానే బతకడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఏదైతే విలువల కోసం ఏదైతే దానికోసం వాళ్ళు సాధించారో దాన్ని నిలబెట్టుకోకుండా చాలామంది సైడ్ ట్రాక్ అయిపోతుంటారు. సో అటువంటిది కాకుండా ఈ విలువలు అనేటువంటివి వ్యక్తిత్వ వికాసంలో నిరంతరం మనకు ఉండాలి. అసలు వ్యక్తిత్వ వికాసం అంటేనే నిరంతరం చైతన్యవంతంగా ఉంటూ మనం నమ్మినటువంటి సిద్ధాంతాల్ని ఆచరించే విధంగా మనము ప్రయత్నం చేయాలని చెప్పడము. అందులో చాలా విషయాలు ఇందులో వీరు ప్రస్తావించారు. నాకైతే అంటే మిగతా పుస్తకాలను అబ్జర్వ్ చేయలేదు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక సమాజానికి ఒక మంచి కంట్రిబ్యూషన్ అని నేను అనుకుంటున్నాను. ఇది ఎక్కువ మంది యువకులకు ఎక్కువ మందికి రీచ్ అయితే, యువతి యువకులకు రీచ్ అయితే ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.